ఖమ్మం జిల్లాలో ఏడు మున్సిపాలిటీలకి ఒక కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించగా వాటిని మొత్తం కూడా బ్యాలెట్ బాక్సులని మొత్తం కూడా స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచారు. ముఖ్యంగా రేపు పన్నెండో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతానికి కౌంటింగ్ ని ప్రారంభించనున్నారు. ఏదులాపురం మున్సిపాలిటీ ఈ పరిధిలో జరుగుతున్న ఆ ఎన్నికలను ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలో, అలాగే కొత్తగూడెం కార్పొరేషన్ కి అక్కడ అనుభూస్ ఇంజనీరింగ్ కాలేజీలో, ఇల్లెందులో కమ్యూనిటీ హాల్లో, వైరాలో ఓ ప్రభుత్వ పాఠశాలలో, అలాగే ఇల్లెందులో జ్యోతి హై స్కూల్లో, అలాగే మధిరలో పాలిటెక్నిక్ కాలేజీలో, అశ్వరావుపేటలో వ్యవసాయ శాఖకు సంబంధించిన యూనివర్సిటీలో లెక్కింపు ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. దాదాపు ఉమ్మడి జిల్లాలో దాదాపు ఖమ్మం జిల్లాలో నూట పదిహేడు వార్డులు ఉండగా ఒక వార్డు ఏకగ్రీవంగా ఎన్నికైంది. అలాగే పదహారు నూట పదహారు వాటికి కౌంటింగ్ నిర్వహించున్నారు, ఎన్నికలు నిర్వహించారు. అలాగే కొత్తగూడెంలో నూట ఆరు డివిజన్లకి ఎన్నికలు జరగగా అవి కూడా అంటే ఇల్లెందు, ఇటు కొత్తగూడెం కార్పొరేషన్, అశ్వరావుపేట మున్సిపాలిటీల్లో పూర్తిగా సంపూర్ణంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కౌంటింగ్ ప్రక్రియను కూడా ప్రశాంతంగా కొనసాగించేందుకు ఎన్నికల సిబ్బంది, అధికారులు మొత్తం కూడా సమాయత్తమయ్యారు. మనం ఇప్పుడు ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాం, చూడవచ్చు. మొత్తం కూడా సిబ్బంది రేపు కౌంటింగ్ ఏర్పాట్ల మీద ఆ తర్ఫీదు మోస్తున్నారు, మొత్తం కూడా సమాయత్తం అవుతున్నారు. ఎన్నికలకు సంబంధించి అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ ఏదులాపురం మున్సిపాలిటీకి సంబంధించి ఆ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి మానిటరింగ్ అధికారి మనతో పాటు ఉన్నారు. అంటే రేపటి కౌంటింగ్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, కౌంటింగ్ ఎన్ని రౌండ్లు ఏర్పాటు చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. అంటే మున్సిపాలిటీ సంబంధించి కౌంటింగ్ ఏర్పాటు ప్రారంభమవుతుంది, ఎన్ని రౌండ్లు ఏర్పాటు చేశారు?
ఏదులాపురం మున్సిపాలిటీకి సంబంధించి మొత్తం ముప్పై రెండు మంది ముప్పై ఒక్క వార్డులకు సంబంధించి నడుస్తుంది. దాంట్లో ఒక వార్డు యునానిమస్ అవడం జరిగింది. అరవై ఏడు పోలింగ్ స్టేషన్లలో ఎన్నికలు జరిగింది. దీనికి సంబంధించి ఈ ముప్పై ఒక్క వార్డులకు సంబంధించి రెండు రౌండ్లలో ఎన్నికల కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఓట్ల కౌంటింగ్ మొదటి రౌండ్లో పదహారు టేబుల్స్ చేస్తున్నాము. పదహారు వార్డులు అంటే పదిహేనవది యునానిమస్ అవటం వల్ల ఒకటి నుంచి పదిహేడు వార్డులని మొదటిసారిగా చేస్తాము. రెండో రౌండ్లో పద్దెనిమిది నుంచి ముప్పై రెండు వార్డుల వరకు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచి ఇక్కడ రెడీగా ఉంటున్నారు. కౌంటింగ్కి సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్లు ఇరవై నాలుగు మందికి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రెండు దఫాలుగా ట్రైనింగ్ చేసి ర్యాండమైజేషన్ చేయడం కూడా జరగడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ అసిస్టెంట్స్ని నలభై ఎనిమిది మందిని వేసాము. రో ఆఫీసర్లు కూడా సపరేట్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కౌంటింగ్ ప్రక్రియ చాలా పకడ్బందీగా మీరు చూసే ఉంటారు విజువల్స్. గ్యాలరీస్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఐడి కార్డ్స్ కూడా అభ్యర్థులకు, కౌంటింగ్ ఏజెంట్లకు సపరేట్ గాను, అధికారులకు, కౌంటింగ్లో పాల్గొన్న అధికారులకు సపరేట్గా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ఏజెంట్స్ కానీ అభ్యర్థులు కానీ ఆ గ్యాలరీలో ఉండేసి జరిగే కౌంటింగ్ ప్రక్రియని చాలా దగ్గర నుంచి వీక్షించడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లతో పాటు పోలీస్ బందోబస్తు కూడా పకడ్బందీగా రెండు వందల యాభై మంది పోలీస్ బందోబస్తుతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మీడియా కౌంటర్ సపరేట్ ఏర్పాటు చేశాము. అక్కడ డిస్ప్లే యూనిట్స్ కూడా పెట్టాము. కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఎన్నికల్లో ఫలితాలు ఇవ్వడానికి ముందు ఏ రకంగా ఏ రౌండ్లో ఎన్ని ఓట్లు వస్తున్నాయి అనే విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు డిస్ప్లే చేస్తూ చాలా ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో ఆదేశాలు కలెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారంగా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
అదే పూర్తిగా ఆ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఓటింగ్ సందర్భంగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినట్టుగా ఆ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ చెప్పారు. అలాగే కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలియజేశారు. ముఖ్యంగా ఇటు రాజకీయ పార్టీల దృష్టి ఏదులాపురం మున్సిపాలిటీ అటు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల మీద దృష్టి సారించిన నేపథ్యంలో ఎవరు గెలుస్తారు అనే దాని మీద ఆ పూర్తిగా ఆ కాయరాజా కాయ అంటూ పందాలు కాసుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇటు సిపిఐ, అటు Congress party, B R S party, C P M పార్టీలు ప్రధానంగా ఎన్నికల పోటీ రంగంలో ఉన్న నేపథ్యంలో ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద చూసుకున్నప్పుడైతే, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆధిపత్య విజయాన్ని సాధించింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఈసారి విజయం నమోదు చేయాలి, గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఆ ఫలితాలనే సాధించాలని చెప్పి పట్టుదలతో అన్ని మున్సిపాలిటీ, ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహించింది, ఇన్ఛార్జీలు నియమించింది. బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రచారం నిర్వహించింది. కానీ రాష్ట్రంలో కీలక జిల్లా విషయంలో రాష్ట్రంలో ఉన్న అగ్రనాయకులు కేటీఆర్ గాని కేసీఆర్ గాని ఇటు కన్నెత్తి చూడకపోవడంతో స్థానిక నాయకులతోనే ప్రచారం నిర్వహించడం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బలంగా ప్రభుత్వ అధికారంలో ఉంది. అలాగే అంగబలం అర్ధబలం ఉన్న కాంగ్రెస్ పార్టీని ఢీకొనే సందర్భంలో ఆ రాష్ట్రంలోనే రాజకీయ చైతన్యం ఉన్న ఖమ్మం జిల్లాని బీఆర్ఎస్ పార్టీ నేతలు విస్మరించడం పట్ల ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ప్రచారానికి వస్తే ఫలితాలు వేరే విధంగా ఉండేది. కానీ వాళ్ళు రాకపోవటం వల్ల ఏ మున్సిపాలిటీ కూడా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అని చెప్పని బీఆర్ఎస్ శ్రేణులు డీలా పడుతున్నారు. కొద్దో కాస్తో కూస్తో రేపు భవిష్యత్ ఎన్నికలకు ఆశాకిరణంగా సిపిఐ సిపిఎంతోని అక్కడక్కడ పొత్తులు పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అప్రతిహత ఏకపక్ష విజయాన్ని అడ్డుకునే విధంగా వీళ్ళు ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ మేము విజయం సాధించాలి, అన్ని మున్సిపాలిటీల్లో విజయం సాధించాలనే లక్ష్యంతో అన్ని మున్సిపాలిటీల్లో పాగా వేయాలనే లక్ష్యంతో పనిచేశారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఎందుకంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ ప్రచారం చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఏడు మున్సిపాలిటీలతో పాటు ఓ కార్పొరేషన్ కూడా కైవసం చేసుకునే దిశగా అడుగులు పడుతున్నాయనే చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ మాత్రం అన్ని మున్సిపాలిటీల్లో ప్రధాన పక్ష ప్రతిపక్షంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అన్ని ఎన్నికల్లో లాగానే ఇక్కడ వామపక్షాలు కూడా కంగాలిగా ఎవరితో పొత్తుండాలి, ఎవరితో పొత్తు ఉండకూడదు అనే సంశయం అని చారిత్రాత్మక తప్పిదం మరోసారి చేసినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐ కాంగ్రెస్ జతకట్టి కొత్తగూడెం శాసనసభ స్థానాన్ని దక్కించుకున్న సిపిఐ పార్టీకి ఇప్పుడు సవాల్గా మిగిలింది. పూర్తిగా ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో, కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తున్న శాసన కొత్తగూడెం కార్పొరేషన్ లో మెజారిటీ స్థానాలు దక్కించుకోకపోతే ఆ పార్టీ ప్రతిష్ట కూడా కొంత మసకబారే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే సిపిఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకట్టి ఏదులాపురంలో పోటీ చేసినప్పటికీ ఆ పార్టీకి చెప్పకుండా ఒక అభ్యర్థి నామినేషన్ విత్డ్రా చేసుకోవటం అబాస్పాలైన ఘటన చూస్తున్నాం. అంటే రెండు వామపక్షాలకి ఇది ఈ సావోదీవం అనే ఫలితాలు ఇవ్వనున్నాయా అనేది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం అన్ని మున్సిపాలిటీలను దక్కించుకొని కార్పొరేషన్లో కూడా అస్తావావా కొనసాగే విధంగా ప్రచారాన్ని నిర్వహించారని చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నాయి. అయితే ఓటర్లు ఈ పోటీ చేసిన అభ్యర్థుల భవితవ్యాన్ని రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలు తర్వాత రెండు గంటల ప్రాంతానికి తేలే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రవికుమార్ తో ఆవుల శ్రీనివాస్, CVR news, Khammam.